మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా దేవుడు దయతో ఇంత మంచి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి కూడా ఈ సందర్భంగా నా మనసు నిండా ప్రేమతో దేవుడికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉన్నా ఇంత మంచి చేసే ఇంత మంచి చేసే సందర్భం ఇంత మంచి చేసే పరిస్థితులు దేవుడు నాకు ఇచ్చి మీ అందరి ముఖాలలో చిరునవ్వును చూసే కార్యక్రమం నాకు దేవుడు ఇచ్చినందుకు థ్యాంక్ యూ చంద్రాను చెప్పాల్సిన పని లేదు త్వరలో ఎన్నికలు రానున్నాయి చంద్రాను అఖండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా అంటే భాస్కర్ కూడా ఉన్నాడు మీకు మంచి ఎంపీ అభ్యర్థి అవుతాడు తనను కూడా దగ్గరుండి మంచి మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేయండి చేయమని ప్రార్థిస్తా ఉన్నా కదబ్బా మా అన్న రాంబాబు అన్న కూడా ఉన్నాడు అన్న కూడా మీ అందరికీ తెలిసి పరిచయం ఉన్న వ్యక్తే అన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన కార్యక్రమం ఎట్లా మీ నియోజకవర్గాలకు వస్తా నియోజకవర్గాలకు నేను అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను గిదలురు సురేషు అందరూ ఉన్నారు మీ మంత్రి కూడా అక్కడే ఉన్నాడు కాబోయే మంత్రి కూడా మా నారాయణ ఉన్నాడు నారాయణ అందరికన్నా నారాయణ కూడా ఉన్నాడు శివ కూడా అక్కడే ఉన్నాడు కూడా ఇక్కడే ఉన్నాడు మొ నాగాజు నాన్న కూడా ఇక్కడే ఉన్నాడు